చెప్పు, నీకు ఏ వయసులో పెళ్ళి అయింది?
నాకు ఎరక, నాకు ఇప్పుడు 7 ఏళ్ళకే అయిందట నాకు.
7 సంవత్సరాలకి అయిందా?
ఆ.
నీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా? అంటే లవ్ చేసి పెళ్లి చేసుకున్నారా?
అలాగా పాస.
ఏం లేదా?
అరే ఒక పెళ్లి చేసుకున్నా.
ఏమైనా కట్నం ఇచ్చిర్రా నీకు?
ఇవాళ ఊరికనే పెళ్లి చేసుకున్నాడా?
ఏమి కట్నం ఏమి ఇచ్చిర్రు?
ఏమి ఇచ్చిండంటే అప్పుడు దండగడాలు, గోలుసు, ముజ్జి గోలుసు, ముంజేతి కడాలు, ఈ దండగడం పెట్టిండ్రు.
గిడి గిడి గిడు. పెట్టిర్రా? ఇప్పుడు చెప్పు.
50 తులాలు ఎండు, 60 తులాలు ఎండు పెట్టిండ్రు మా వాళ్ళు.
50-60 తులాలు ఎండు పెట్టిర్రా?
పెట్టచ్చు.
ఇప్పుడు మరి లవ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిదంటావా, పెద్దలు చూసిన పెళ్లి చేసుకుంటే మంచిదా?
లవ్ మ్యారేజ్ చేసుకుంటేనే మంచిది.
ఈమె అప్డేట్ లేదు. ఈమె లవ్ మ్యారేజ్ కాదు, కానీ చేసుకుంటే మొత్తం లవ్ మ్యారేజ్ చేసుకోవాలన్నాడు.
లవ్ మ్యారేజ్ చేసుకో.
ఏది మంచిగా ఉంటుంది మరి? లవ్ చేసి చేసుకో. ఆహా, ఇప్పుడు మరి మన కుల పొలం చేసుకోవాలా, పక్క కుల పొలం చేసుకోవాలా?
ఆ?
మన కుల వాళ్ళని చేసుకోవాలా, పక్క కుల పొలం చేసుకోవాలా?
కుల ఫోన్ చేసుకున్న దానికంటే కులం తక్కువ చేసుకున్న దాని గుడ్డ నాకు సరిపడుతుంది. దాన్నే మంచిగా చూసుకుంటారు.
దాన్నే మంచిగా చూసుకుంటారా?
కులం పిల్లని మంచిగా చూసుకుంటలేరు.
కులం పిల్ల మంచిగా చూసుకుంటలేరా?
ఆహా.
మరి ఇప్పుడు మన కులం దాంట్లో నచ్చితే ఆమెను చేసుకోవచ్చు అంటావా?
ఆ.
అంటే ఇప్పుడు ఎందుకు పెద్దలు చూసిన పెళ్లి లవ్ చేసుకుంటే మంచిదా, ఆ పెళ్లి మంచిదా?
చక్కదనంగా పెళ్లి చేసుకుంటేనే విలువ.
విలువ.
అంతే.
అంటే లవ్ చేసుకోవద్దు.
ఎందుకు మరి? అయ్యో, దాన్ని వేసుకోపోయేటట్టు అది కమ్మరిది, ఇది కుమ్మరోడు, అటు పిచ్చకుంటాడు, ఇది పిచ్చకుంటుంది అని అంటే.
అంతేనా? అది కరెక్ట్ కదా?
ఎంతదైనా పేద పిల్ల, మన కుల పిల్లే మనకు.
ఈమెకు క్యాస్ట్, ఈమె నాకు తెలిసినంత వరకు ఈమె క్యాస్ట్ పిచ్చి బాగున్నది, అందుకనే మన కులం పిల్లనే అంటాంది.
అదే ఎందుకయ్యా కులం?
అంతేనా?